టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో సంధ్యా థియేటర్ ఘటన ఎంతటి సంచలనాన్ని సృష్టించిందో తెలిసిందే. ఇప్పటికే ఈ విషయానికి గాను అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. తర్వాత బెయిల్పై బయటకు వచ్చిన అల్లు అర్జున్పై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. తొక్కిసలాటకు ఒక మహిళ ప్రాణం పోవడానికి అల్లు అర్జున్ ప్రధాన కారణమని ఇప్పటికే పలువురు రాజకీయ నాయకులు చెప్తున్నారు. తాజాగా మరోసారి అల్లు అర్జున్కి నోటీసులు పంపించారు పోలీసులు. ఈరోజు ఉదయం 11 గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రావాలన్నారు. సో ఇప్పటికే అల్లు అర్జున్, ఆయన తండ్రి, అలాగే ఆయన మామతో సహా పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు అల్లు అర్జున్. సర్కిల్ ఇన్స్పెక్టర్ నిన్న జూబ్లీహిల్స్లోని అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి నోటీస్ ఇచ్చారు. విచారణలో భాగంగా సీన్ ఆఫ్ అఫెన్స్లో అవసరమైతే మరోసారి బన్నీ సంధ్యా థియేటర్కి వెళ్లవలసి ఉంటుందనే విషయాన్ని కూడా చెప్పారు. ఈ విషయాన్ని నిన్న అల్లు అర్జున్కి అందించిన నోటీసులో కూడా స్పష్టంగా పేర్కొన్నట్టు తెలుస్తోంది. అల్లు అర్జున్ ఇప్పటికే విచారణకు సహకరించేందుకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వచ్చారు. విచారణలో బన్నీని దాదాపు 10 నుంచి 15 ప్రశ్నలు అడిగే ఛాన్స్ ఉంది. ఇక అల్లు అర్జున్ ఇప్పటికే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. అల్లు అర్జున్తో పాటు ఆయన తండ్రి, ఆయన మామ చంద్రశేఖర్ కూడా అల్లు అర్జున్తో పాటు అక్కడికి వెళ్లారు. బన్నీని దాదాపు 10 నుంచి 15 ప్రశ్నలు అడిగే ఛాన్స్ ఉంది. సో అల్లు అర్జున్ విచారణ ఇప్పటికే ప్రారంభమైంది. విచారణ తర్వాత పోలీసులు ఏ నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. తర్వాత బెయిల్పై బయటకు వచ్చారు అర్జున్. తాజాగా మరోసారి విచారణకు రావాలని పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే మొన్న సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా అసలు ఆ రోజు ఏం జరిగిందనే విషయాన్ని తెలియజేశారు. తర్వాత పోలీసులు కూడా ఆ రోజు ఏం జరిగిందనేది కూడా వీడియోలో స్పష్టంగా తెలియజేశారు. అంతేకాకుండా అల్లు అర్జున్ మాత్రం తనకి పోలీసులు ఎటువంటి సమాచారం ఇవ్వలేదని, థియేటర్లో తాను సినిమా చూస్తున్న సమయంలో బయటకు వెళ్ళిపోవాలని చెప్పారు. కానీ ఒక మహిళ చనిపోయిందనే విషయాన్ని తనకు చెప్పలేదని, తర్వాత రోజు ఉదయం నాకు ఈ విషయం తెలిసిందంటూ అల్లు అర్జున్ చెప్పారు. కానీ పోలీసుల వెర్షన్ వేరేగా ఉంది. తాము ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది, ఆమె కుమారుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు, బయట క్రౌడ్ విపరీతంగా ఉందనే విషయాన్ని అల్లు అర్జున్కి చెప్పామని, కానీ సినిమా చూసిన తర్వాతే తాను బయటకు వస్తారనే విషయాన్ని అల్లు అర్జున్ మాకు చెప్పారనేది కూడా పోలీసులు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. సో మొత్తానికి అల్లు అర్జున్ని బయటకు రమ్మన్నా మహిళ ప్రాణం పోయిందని చెప్పినా వినకుండా ఆయన లోపలే ఉండి సినిమా చూశారనే దాని గురించి చాలామంది ఇప్పుడు అదే పెద్ద ఎత్తున ప్రశ్నిస్తూ ఉన్నారు. సో నిజానిజాలు ఇంకా తేలాల్సి ఉంది. విచారణకు అల్లు అర్జున్ భారీ బందోబస్తు చిక్కడపల్లి పోలీసులు అక్కడ ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేశారు. నిన్న సాయంత్రం నోటీసులు అందించారు. లీగల్ టీంతో కూడా చర్చించారు అల్లు అర్జున్. సో మొత్తానికి ఈరోజు ఉదయం 11 గంటలకి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు అల్లు అర్జున్.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.